Hi hello welcome to village vlog. ఈ రోజు అన్న వాళ్ళకైతే సూపర్ వేట జరిగింది. నేను ఎన్ని జల్ల చేపలు అనుకున్నాను, కాదండి, డోర్ నిండా గొరక చేపలు కూడా ఉన్నాయి. అన్న వాళ్ళకైతే మంచి వేట జరిగింది. ఈ జల్ల చేపలను తీసి వేలం వేయడానికి అయితే పట్టుకెళ్తారు. అక్కడ గంపల వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నాడు అన్న. చూసారు కదా, ఈ చేపలన్నీ ఒకేసారి అయితే చెప్తారు, అవి మళ్ళీ వేరుగా చెప్తారు. అన్న వాళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పట్టుకెళ్తున్నారు. గంపల వాళ్ళు అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు. మన ఊరు వాళ్ళే కాదండి, బయట ఊరు వాళ్ళు కూడా వచ్చి ఎక్కువ మంది అయితే వచ్చారు గంపల వాళ్ళు. మా ఊరు పక్కన ఇంకో రెండు మూడు విలేజ్లు ఉన్నాయి, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మా దగ్గర చేపలు అయితే ఎక్కువగా పడతాయి. మళ్ళీ లైవ్ సీపీస్ వన్ డే అనేసి మన దగ్గరికి అయితే వచ్చారు. చూసారు కదా చేపలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అన్న అయితే చల్ల చేపలు అనేది ఒక రేట్ అయితే ఫిక్స్ చేయడండి. అక్కడ నుంచి అయితే వేలంపాట అయితే మొదలుపెట్టాడు. ఎవరికైతే చేపలు అయితే కావాలనుకుంటారో వాళ్ళు అయితే చేయి తెస్తారు, వెంటనే వేలంపాట అయితే ఆపేస్తారు. ఆ రేట్లో నుంచి కొంచెం డబ్బులు కట్ చేసుకొని అయితే ఇచ్చేస్తారు.
ఫైనల్గా అన్న అయితే జల చేపలకి అయితే ఒక రేట్ అయితే చెప్పాడండి. అందరూ వచ్చారు గంపల వాళ్ళు. మా ఊరు వాళ్ళే కాదండి, బయట ఊరు వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు చేపలు కొనడానికి. అంటే మా మా విలేజ్ పక్కనే ఇంకో రెండు మూడు విలేజ్లు అయితే ఉన్నాయి. ఆ ఊరు నుంచి కూడా వచ్చారు గంపల వాళ్ళు మా ఊరికి చేపలు కొనడానికి. ఎందుకంటే మన ఊరు పెద్ద ఊరండి, ఎక్కువ మంది వేటలకు వెళ్ళడం వల్ల అయితే ఫిషింగ్ హార్బర్ కూడా శాంక్షన్ అయింది మన ఊరికి. అందువల్ల ఎక్కువ మంది చేపలు కొనడానికి కూడా మన ఊరు వస్తారు. అండ్ అంత ఎక్కువ వేట జరుగుతుందండి మన ఊరి దగ్గర కూడా. చూస్తున్నారు కదా, చేపలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, వన్ డే ఫిషింగ్ ఇవన్నీ. అందరూ వచ్చారండి బేరగత్తులు. అన్న అయితే ఒక బేరం అయితే ఫిక్స్ చేశాడు. ఇంకా అలా అడుగుతున్నారు అందరూ, ఒక్కొక్క రేట్ అలా అడుగుతూనే ఉన్నారండి. ఫ్రెండ్స్, మీకు ఇలాగే లైవ్ సీ ఫిష్ కావాలనుకుంటే మీకు ఒక నెంబర్ అయితే ఇస్తాను, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెష్ ఫిష్ అయితే మీకు అయితే ఆర్డర్ డెలివరీ చేస్తాము. మేము బిఫోర్ కూడా ఇచ్చామండి ఇలాగే రెండు ఆర్డర్స్. వాళ్ళు కూడా తమ్ముడు ఆర్డర్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఇంకే ఆర్డర్ అయినా మీకే ఇస్తామని చెప్పారు అన్న వాళ్ళు కూడా. ఒక ఆవిడ అయితే ఈ చేపలన్నీ తీసుకుందండి. ఆ ఆవిడ మాత్రం చెప్పిన రేటు కాకుండా వేరే కొంచెం డబ్బులు తక్కువ ఇచ్చిందండి. ఆ అన్నకి అయితే నచ్చలేదు. వెంటనే మళ్ళీ డబ్బులు అయితే తిరిగి ఇచ్చేసాడు ఆవిడకే. అన్ని కోపం వచ్చి అయితే మళ్ళీ డబ్బులు తిరిగి ఇచ్చేయగలను అమ్మ మళ్ళీ ఆ డబ్బుల్లో ఇంకో ఫిఫ్టీ రూపీస్ అయితే వేసి మళ్ళీ ఇచ్చేసిందండి ఆ అన్నకే. ఫ్రెండ్స్, మన దగ్గర ఇవే కాదు, ఎండు చేపలు కూడా ఉంటాయి. అదే డ్రై ఫిష్ అంటారు కదా, అవే ఎండు చేపలు, ఎండు రొయ్యలు మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. నెత్తళ్ళు అంటారు, అవి కూడా ఉంటాయి. మీకు కావాల్సి ఆర్డర్ చేసుకోవచ్చు. అన్న, నన్ను అయితే చాలా మంది రేట్లు అయితే అడుగుతున్నారు అన్న, చేపల రేట్ అయితే ఎలా ఉంటుందో చెప్పండి అనేసి. అన్న, చేపల రేట్ అయితే నేను కన్ఫర్మ్గా ఏ రోజు చెప్పలేను, ఎందుకంటే మార్కెట్ అనేది రోజుకు ఒకలా ఉంటుందన్న, దాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయన్న. అప్పుడు మేము మీ కాల్ కూడా చేసి చెప్తాము ఏ రోజు రేట్ ఎంత ఉందండి. ఆ రోజు రేట్ ప్రకారం మీకు అయితే చేపలు అయితే ఇస్తాం మేము. మన కంటెంట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.